గత భాగంలో శ్రీ లలితా సహస్రనామంలో చెప్పబడిన అమ్మవారి నిర్గుణ ఉపాసన యొక్క ఫలశ్రుతిలోని కొన్ని నామాలను చెప్పుకున్నాం. అలాగే మనలో ఉండే పదిహేడు దోషాలలోని ఆరు దోషాలను చెప్పుకున్నాం. ఇప్పుడు మరో ఆరు దోషాలను, వాటిని అమ్మవారు ఎలా తొలగిస్తారు అన్న వివరాలను ఈ వీడియోలో చూద్దాం. కనుక వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీ లలితా సహస్రనామంలోని నూట అరవై రెండవ నామమైన నిర్మోహ అంటే అర్థమేమిటో ఇప్పుడు చూద్దాం. నిర్మోహ అంటే వైచిత్యము లేనిది అని అర్థం. వైచిత్యము లేక విమనస్కత లేక చిత్త విభ్రాంతి లేనిది అమ్మవారు అని అర్థం. వైచిత్యము అంటే మనసు చిత్త చాంచల్యానికి గురి అవ్వడం. విమనస్కత అంటే మానసిక గందరగోళం. చిత్త విభ్రాంతి అంటే మనసు స్థిరంగా ఉండకపోవడం. లలితాదేవికి ఇటువంటివేమీ ఉండవు అని ఈ నామం చెప్తోంది. ఈ జగత్తులో ఉన్న ప్రతిదీ అమ్మవారి స్వరూపమే. అందుకే ప్రపంచంలో ఏం జరిగినా ఆమె మనసులో నాది అన్న భావం అంటే మమకారం ఉండదు. మన చేతికి గాయమైనప్పుడు అది మన శరీరంలో భాగం కాదు అని అనుకోం కదా. అలాగే అమ్మవారు కూడా ఈ విశ్వం తానే అయినప్పుడు ఇది నాది, ఇది నాది కాదు అని అనుకోదు కదా. అందుకే ఆమెకి దేనిపైన మోహం ఉండదు. జ్ఞానం లేని మనుషులు ప్రపంచంలో దుఃఖాన్ని చూసి వెంటనే కలత చెందుతారు. వారి మనసు అదుపులో ఉండదు. మోహం అంటే అజ్ఞానం ఉన్నప్పుడు మనం కూడా ఆ భగవత్ స్వరూపమే అని మర్చిపోతాం. ఈ శరీరమే నేను అని భావిస్తాం. మనము నిద్రపోయినప్పుడు మనకి కల వస్తుంది కదా. అయితే ఆ కలలో మనము అదే నిజమనుకుంటాం. కానీ నిద్ర లేచాక అది కలే కానీ నిజం కాదు అని తెలుస్తుంది. ఇదే విధంగా మనిషి ఈ జగత్తు, ఈ శరీరం, ఈ సంఘటనలు అన్నీ శాశ్వత సత్యమని నమ్మి జీవిస్తాడు. ఇదే మోహం. ఈ మోహం నశించినప్పుడు అమ్మవారి తత్వం అర్థమవుతుంది. ఈ నామం మూడు అక్షరాల నామం. శ్రీ లలితా సహస్రనామంలోని నూట అరవై మూడవ నామమైన మోహనాశిని అంటే అర్థమేమిటో ఇప్పుడు చూద్దాం. మోహము, విమనస్కత, చిత్త వైచిత్యము వంటి మానసిక గందరగోళాలన్నింటినీ నాశనం చేసేది అని ఈ నామానికి అర్థం. నిర్మోహ అయిన అమ్మవారు తన భక్తులలోని మోహాన్ని నాశనం చేసి ఆత్మ జ్ఞానాన్ని ఇస్తుందిట.
ఈ జగత్తులో కనిపించే ప్రతి వస్తువుకి మూల కారణమైన పరబ్రహ్మం ఒక్కటే. అమ్మవారు నేను వేరు నువ్వు వేరు అనే భావనను తొలగించి ఈ జగత్తులోనున్నదంతా ఆ పరబ్రహ్మ స్వరూపమేనన్న జ్ఞానాన్ని ఇస్తుంది. విశ్వమంతా ఉన్నది ఒకటే పరబ్రహ్మం, వేరొకటి లేదు అన్న జ్ఞానం ఉన్నవానికి శోకము మోహము ఉండదు అని శృతులు కూడా చెప్తున్నాయి. ఈ నామం ఐదు అక్షరాల నామం. శ్రీ లలితా సహస్రనామంలోని నూట అరవై నాలుగవ నామమైన నిర్మమ అంటే అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది నాది అది నాది అను బుద్ధికి మమకారము అని పేరు. నిర్మమ అంటే ఇట్టి మమకారము లేనిది అమ్మవారు అని అర్థం. భేదబుద్ధి ఉన్నప్పుడు మాత్రమే నా వస్తువు నీ వస్తువు అనే భేదం ఏర్పడుతుంది. ఏది చూసినా ఇది కూడా నేనే అని అనుభవించే జ్ఞానులకు వేరు అనే భావన ఉండదు. అన్నీ అమ్మవారి స్వరూపమే అయినప్పుడు అమ్మవారికి ఇది నాది ఇది నాది కాదు అనే భావన ఉండదు. అంతేకాకుండా తన భక్తులలో ఉన్న మమకారాన్ని పోగొడుతుంది అమ్మవారు అని ఈ నామం మనకి తెలియజేస్తోంది. ఇది మూడు అక్షరాల నామం. శ్రీ లలితా సహస్రనామంలోని నూట అరవై ఐదవ నామమైన Mamataahantri అంటే అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. Mamataahantri అంటే మమకారమును పోగొట్టునది అని అర్థం. పై నామంలో చెప్పిన మమకారమును అమ్మవారు పోగొట్టి ఆత్మ జ్ఞానాన్ని ఇస్తారు అని ఈ నామం మనకి తెలియజేస్తోంది. ఇది ఐదు అక్షరాల నామం. శ్రీ లలితా సహస్రనామంలోని నూట అరవై ఆరవ నామమైన నిష్పాప అంటే అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. నిష్పాప అంటే పాపములు లేనిది, పాపరహిత స్వరూపమైనది అని అర్థం. అంటే అమ్మవారికి పాపము అనే భావన ఉండదు. పాపం పుణ్యం రెండు జీవులకు సంబంధించినవే. ఆమె మాత్రం పరబ్రహ్మ స్వరూపం, శుద్ధ చైతన్యం. మనుషులకి మంచి చెడు, పాపపుణ్యాలు, కర్మ ఫలితాలు అన్నీ ఉంటాయి. మనుషులు అహంకారం, మమకారం, మోహంతో చేసే కార్యాలకు ఫలితాలు ఉంటాయి. కానీ అమ్మవారికి అహంకారం లేదు, మమకారం లేదు, స్వార్థం లేదు. కాబట్టి ఆమె చేసే కార్యాలకు పాపము అంటదు. అందుకే అమ్మవారు నిష్పాప అయినారు. ఇది మూడు అక్షరాల నామం.
శ్రీలలితాసహస్రనామంలోని నూట అరవై ఏడవ నామమైన పాపనాశిని అంటే అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పాపనాశిని అంటే భక్తుల పాపాలను నశింపజేయునది అని అర్థం. పాపనాశిని అనగా అమ్మవారి స్వరూపం వల్లనే పాపాలు దహించబడతాయిట. ఆమె మంత్రస్మరణ, ధ్యానం, పూజ ఈ మూడు అగ్నిలో దూదిపడినట్లుగా మన పాపాలను కాల్చివేస్తాయి. శాస్త్రాలలో అనేక చోట్ల అమ్మవారి గొప్పతనం చెప్పబడింది. వశిష్ఠ స్మృతి: జపం, తపస్సు, పుణ్యకృత్యాలు చేస్తూ లలితాదేవిని ధ్యానించిన వారికి పాపాలు అంటవు అని చెప్పబడింది. పద్మపురాణం: పాపకర్మలు చేసినవాడైనా ఒకసారి కాత్యాయనీదేవిని పూజిస్తే వెంటనే పాపాలు నశిస్తాయి. దుర్గా ఉపాసకునికి మహాపాపాలు కూడా నీటిలో తామరాకు వలె అంటకుండా ఉంటాయి. దేవీ భాగవతం: దోషపూరిత కర్మలలో ఉన్నవాడైనా సరే అమ్మవారికి తల వంచి నమస్కరిస్తే పాప విముక్తుడవుతాడు, పరమపద ప్రాప్తి కలుగుతుంది. బ్రహ్మాండ పురాణం: వర్ణాశ్రమ వ్యవస్థకు విరుద్ధంగా ప్రవర్తించిన వారికైనా దేవి రూపధ్యానం చేస్తే పాపరహిత స్థితి లభిస్తుంది. అమ్మవారి స్మరణ మనల్ని ఎప్పటికీ పాపాల నుండి విడిపిస్తుంది అని ఈ నామం తెలియజేస్తోంది. ఇది ఐదు అక్షరాల నామం. అమ్మవారి నిర్గుణ ఉపాసన యొక్క ఫలశ్రుతిలోని మరిన్ని నామాలను వచ్చే భాగంలో తెలుసుకుందాం. ఈ రోజు మనం స్పృశించిన అంశం జ్ఞానసాగరంలోని ఒక చిన్న బిందువు వంటిది. ఆ బిందువుని మీరు ఆస్వాదిస్తే ఈ వీడియోని లైక్ చేయండి. ఇటువంటి అనుభూతిని మరింత మందితో పంచుకోవాలని అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ మరొక విశేషమైన అంశంతో కలుద్దాం. అప్పటి వరకు మీ వద్ద సెలవు తీసుకుంటోంది మీ మానస. శ్రీమాత్రే నమః.